నంది కాకపోతే ఇంకొకటి పెట్టండి, అంతేగాని అది తెలంగాణకు సంబంధించిన ఏ సరస్వతి అమ్మవారిది పెట్టచ్చు, బాసర అమ్మవారిది పెట్టచ్చు, లేకపోతే కనుక యాదాద్రి లక్ష్మీనరసింహస్వామిది పెట్టచ్చు.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నంది అవార్డులు అనేటటువంటిది భగవంత్ సంకల్పం లాగానే ఉంటుంది.
అవును.
అట్లాంటిది ఏదన్నా పెట్టుకున్నా బాగానే ఉంటుంది.
హ్మ్. అవును.
కానీ ఇది ఎట్లా అనేది వాళ్ళ ఉద్దేశం.
హ్మ్. హ్మ్.
అప్పటికి 2-3 సార్లు కోమటిరెడ్డి చెప్పుకొచ్చారు, వీళ్ళకి అవలేదు.
హ్మ్.
ఇంకోటి, ఇక్కడ ఆంధ్రాలో సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్, ఈయన్ని ఏ సినిమా యాక్టర్ ఏమైనా కలుస్తున్నారా?
హ్మ్. అవును. హ్మ్.
కలవరు. ఇక్కడ సినిమా వాళ్ళందరూ ఎవరితో టచ్లో ఉంటారు?
హ్మ్.
పవన్ కళ్యాణ్తో టచ్లో ఉంటారు.
హ్మ్. హ్మ్.
అక్కడ తెలంగాణలో అట్లాంటి సినిమా ఇండస్ట్రీ ఎవరితో టచ్లో ఉండాలి లెక్క ప్రకారం?
హ్మ్.
అతని పేరేంటి, కోమటిరెడ్డితో టచ్లో ఉండాలి ఆ మంత్రి గారు.
హ్మ్.
కానీ ఆయన ఎవడు పట్టించుకోవట్లే.
హ్మ్. గతంలో తలసాని ఉండేవారు. అప్పుడు కొంచెం బానే ఉండేవారు.
అంటే తొలసానికి ర్యాపో మెయింటైన్ చేయడం అలవాటు ఉంది, గతంలో కూడా చేసిన అలవాటు.
అవును. ఎందుకంటే ప్రతి ఫంక్షన్‌లో కూడా ఆయన కనిపించేవాడు. సినిమా ఫంక్షన్స్‌లో కూడా పిలిచేవారాయన్ని.
అవును అవును, అదే వాళ్ళ కోపం ఏంటంటే కేటీఆర్ని పిలిచేవాళ్ళు, తలసాన్ని పిలిచేవాళ్ళు కంపల్సరీ.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కోమటిరెడ్డిని పట్టించుకోవట్లేదు, వీళ్ళని ఎవరిని పట్టించుకోవట్లేదు అసలు.
హ్మ్. యెస్. అవును.
ఈ కోపము ఉంది.
హ్మ్. పైగా రేవంత్ రెడ్డి పేరు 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 కూడా మర్చిపోయాడు ఈయన పాపం.
ఇదంతా పేరే మర్చిపోయాడు పుష్పాలు అన్నటువంటిది కూడా కనబడుతుంది.
ఒక ఫంక్షన్. హ్మ్.
కాబట్టి ఓవరాల్గా పవర్ ఏంటి అంటే సినిమాల్లో ఫోటో ఇవ్వలేదని చెప్పేసి ముఖ్యమంత్రిని మార్చేసిన సీన్ కూడా.
హ్మ్.